pakistan మరోసారి కశ్మీర్ అంశాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. తాజాగా ఆ దేశ ఆర్మీ చీఫ్ జనరల్ అసిమ్ మునీర్ చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మళ్లీ పెంచాయి. ఇది పాక్ ప్రధాని భారత్తో చర్చలకు సిద్ధమని అన్న తర్వాత వచ్చిన మాట కావడం గమనార్హం. మునీర్ కశ్మీర్ను తమ జీవనాడిగా అభివర్ణిస్తూ దీనిని మర్చిపోలేమని పేర్కొన్నారు. ఇస్లామాబాద్లో జరిగిన ఓవర్సీస్ పాకిస్తానీస్ కన్వెన్షన్లో ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే భారత్ కూడా తక్షణమే తీవ్రంగా స్పందించింది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ jammu kashmir భారతదేశానికి విడదీయలేని భాగమని, pakistan అక్రమంగా ఆక్రమించిన భూభాగాలను ఖాళీ చేయడమే వారి అసలైన బాధ్యత అని స్పష్టం చేశారు. పాక్ సైనిక, రాజకీయ నేతలు తరచూ కశ్మీర్ అంశాన్ని తీసుకుని భారత్పై విమర్శలు గుప్పించడంలో ముందుంటారు. దీనివల్ల దేశంలో ఉన్న అసలైన సమస్యల నుండి దృష్టిని మళ్లించడమే ఉద్దేశమని భావిస్తున్నారు. మునీర్ వ్యాఖ్యలు కూడా ఇదే కోవకు చెందుతాయని విశ్లేషకుల అభిప్రాయం. ఆయన కశ్మీర్ ప్రజల పోరాటాన్ని హీరోయిక్గా అభివర్ణించి పాక్ తరపున వారిని మద్దతును ఇస్తామని అన్నారు. అంతేకాక రెండు జాతుల సిద్ధాంతాన్ని మళ్లీ తీశారు. హిందువులు, ముస్లింలు భిన్నమైన జీవన విధానాలు కలిగి ఉన్నారని, అందుకే pakistan ఏర్పడిందని చెప్పారు. భారత ప్రభుత్వం pakistan చేస్తున్న ఆరోపణలను గట్టిగా తిరస్కరించింది. కశ్మీర్ భారత సార్వభౌమత్వంలో భాగమని, పాక్ తరచూ ఈ అంశాన్ని అంతర్జాతీయ వేదికలపై లేవనెత్తడాన్ని తప్పుడు ప్రచారంగా పేర్కొంది. pakistan మద్దతుతో పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థల కారణంగా భారత్ అనేక ఉగ్రదాడులకు గురైన విషయాన్ని గుర్తు చేస్తూ పాక్ ఉగ్రవాదానికి ఆశ్రయంగా మారిందని విమర్శలు గుప్పించింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజనకు కారణమైన రెండు జాతుల సిద్ధాంతాన్ని పాక్ ఇంకా మద్దతిస్తుండడం ప్రస్తుతం ఉన్న ప్రపంచ రాజకీయాలకు సరిపోదని విశ్లేషకుల అభిప్రాయం. మతంపై ఆధారపడే ఈ సిద్ధాంతం బంగ్లాదేశ్ ఏర్పాటు వంటి చరిత్రలో అపజయాలు ఎదుర్కొంది. ఆధునిక ప్రపంచంలో దేశాలు సామాజిక, ఆర్థిక అభివృద్ధిని మతానికి మించిన అంశంగా భావిస్తున్న పాక్ మాత్రం ఇప్పటికీ మతభేదాలపై రాజకీయాలు చేస్తూ ఉంది. కశ్మీర్ అంశం పాక్ నేతలకు మరోసారి రాజకీయ వేదికగా మారినట్టు కనిపిస్తోంది. భారత్ మాత్రం తన వైఖరిలో స్పష్టతను చూపిస్తూ కశ్మీర్ విషయంలో ఏమాత్రం రాజీ పడే ప్రసక్తి లేదని పాకిస్తాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.